And this is not fair enough to spread the newses like this. And Venkanna garu, Srujana Chowdary గారికి మధ్య ఏ గొడవలు లేవు. They are well.
ఇప్పుడు మీకు అర్థమైంది, ఈ పాప ఫీజు గురించి అని వస్తే నా దగ్గరికి నేను సుజనా చౌదరి గారి దగ్గరికి తీసుకున్నాను. సుజనా చౌదరి గారికి నాకు ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో చెప్పాను. సుజనా చౌదరి గారు కూడా లైన్లో ఉన్నారు. ఈ పాపను తీసుకెళ్తే పాప అడిగింది ఏంటంటే ఫీజు అడిగింది. ఆయన ఏం చెప్పాడంటే, అమ్మా ఫీజు కాదు, ఫీజు కట్టే పక్కన ఫీ అని పిలిచాడు, ఫీజు కట్టేయండి, మాస్టర్స్ చదువుతున్నావా, తర్వాత అమ్మ ఏ ఇంకోటి ఏదో అన్నారు, వీసా వీసాకి అయ్యే ఖర్చులు ఆ అమ్మాయికి చూడండి. సార్ మీరు లైన్లో ఉన్నారు, మీరు మీరు మాట్లాడకండి సార్, నేను చెప్తున్నాను, మీరు తర్వాత మాట్లాడండి. మళ్ళీ ఫ్లైట్ టికెట్లు ఆ అమ్మాయికి తీయండి, అమ్మ నీకు అక్కడ మూడు నెలలు ఉద్యోగం రాదు, ఆ ఉద్యోగం వరకు వచ్చే వరకు కూడా నీకు నేను అన్నీ చేసి పెడతాను, తర్వాత అమ్మ నీకు హెల్ప్ చేయాలని చేయొచ్చు, కానీ నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, నిలబడితే నువ్వు పైకి వస్తావు, అప్పుడు వరకు ఆ పాపకి ఏ ఇబ్బంది కలగకూడదని పక్కన వాళ్ళకి చెప్పాడు. ఏది మేము వెళ్ళిందేమో ఫీజు కోసం వెళ్ళాం, ఆయనేమో ఇవన్నీ చేసి పెట్టాడు. చేసి పెట్టి చక్కగా గంట కూర్చొని మాట్లాడితే మా ఇద్దరికి ఏమంటే సుజనా చౌదరి గారి స్థాయి అండి, buddha venkanna స్థాయి అండి, చెప్పండి. ఆయనకి నాకు పడకపోవడం ఏమిటో దీంట్లో అర్థం ఉందా? ఒక్కసారి సుజనా చౌదరి గారు కూడా నా ఆయనకి నాకున్నటువంటి సంబంధం, ఆయన నాకేం చేశాడో మీ అందరికీ చెప్పాను అంతకుముందే ఆ పాప మాట్లాడే ముందు. ఇప్పుడు సుజనా చౌదరి గారు కూడా మీది ఒక్కసారి లైవ్లో మాట్లాడతారు. సార్ ఒక్కసారి విలేకరులు అందరూ ఉన్నారు సార్, ఒక్కసారి మాట్లాడండి సార్.
ఇదంతా ఈ మీడియా వాళ్ళు కొంచెం బాధ్యత వహించి చేయాలి. వెంకన్న నేనే అతన్ని అసలు డెవలప్ చేసిన, ప్రెసిడెంట్ చేసింది కూడా నేనే.
ఆగండి సార్, ఆగండి, వినపడట్లేదు. ఇది స్పీకర్ ఆన్ చేయలేదు సార్, ఇది స్పీకర్ స్పీకర్ ఆన్ చేయలేదు సార్, కొద్దిగా గట్టిగా మాట్లాడండి సార్. సార్ కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
హలో, ఇప్పుడు buddha venkanna డెవలప్ చేసిందే నేను. ఈ విలేకరులు కొంచెం బాధ్యత ఉండి తప్పుడు న్యూస్ రిపోర్ట్ చేయకుండా ఉంటే మంచిది అని మాత్రం చెప్పగలను నేను. అతను వచ్చిన పని అమ్మాయి ఫీజు కోసం వచ్చారు, అవన్నీ మా ఫౌండేషన్ వాళ్ళకి చెప్పాను. అంతకు మించి వేరే ఏమి. తర్వాత కాన్స్టిట్యున్సీని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద దుర్గమ్మ టెంపుల్ రేపు పొద్దున్న దసరా వస్తూ ఉంది, ఆ రోజు అతనికి ఉన్న అనుభవంతో కొన్ని చెప్పాడు, అంతకు మించి ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి తప్పుడు వార్తలు రాయబాకండి.
సార్ రెండు వేల పద్నాలుగులో ప్రెసిడెంట్ చేసింది మీరే కండి నన్ను.
అవును అవును అవును,
ఒకసారి హైకోర్టు చెప్పండి సార్, మీరు ఏమేం చేశారు నాకు.
అదే అవన్నీ తెలుసు కదయ్యా, నువ్వు చెప్పు శుభ్రంగా.
నేను చెప్పా నేను చెప్పా వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో ఆయన నాకు పార్టీ అధ్యక్ష పదవి వాళ్ళ కేశినేని నాని వద్దంటే ఈయన ఇప్పించారు. అలాగే ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఈయన ఇన్ఛార్జి, ఈయన రికమెండ్ చేశారు. ఇక్కడ రావడానికి ముందు మీరు నా నాకు చెప్పి వచ్చారు, నన్ను పక్కన నేర్పారు. అసలు ప్రతి ఒక్కరికి కూడా ఎంకన్నా సొంతంగా భుజాల మీద వేసుకొని పనిచేశారని చెప్పారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
బాబు గారు కూడా చెప్పాను నేను, వాళ్ళే ఎమ్మెల్యేలా చేశారు మీరా గారు వెంకన్న అని, చాలా క్రిస్టల్ క్లియర్.
ఇప్పుడు మీకు విలేకరులకు ఒకటే చెబుతున్నాండి, సుజనా చౌదరి గారు అనే వ్యక్తి చాలా ఈ నియోజకవర్గానికి రావడం మనందరి అదృష్టం. ఆయ ఆయన ఆయనకి ఇప్పుడు కాదు ఎవరు వ్యతిరేకం ఎవరు, ఎందుకంటే మీరు అనుకుంటారు సుజనా చౌదరి గారు హై ప్రొఫైల్ మనిషిని, చాలా లో ప్రొఫైల్ మనిషి. కానీ దయచేసి మా ఇద్దరి మధ్య ఈ అగాధాలు ఇవన్నీ సృష్టించాలని చేయడం ఒకటను, ఒక బీసీ నాయకుడిగా ఆయన మీద అసలు ఆయన ఎవరండి, ఆయన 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 కొండ, ఆయన్ని ఢీ కొట్టగలరా ఎవడైనా? తప్పండి, అది కరెక్ట్ కాదు. అంటే మీకు చెప్తున్నా మీ విలేకరులందరికీ నా మనస్తత్వం తెలుసు కాబట్టి సార్ thank you sir, నేను వెళ్తా మాట్లాడుతున్నా. చెప్పారు కదా ఆయన ఏమని, చంద్రబాబు గారికి కూడా వాళ్ళ క్యాండిడేట్ లాగా పనిచేశారండి. అలాగా తప్పు తప్పుడుగా అంటే ఏంటంటే మీకు కూడా ఒకసారి రాము అడిగింది మంచి ప్రశ్న, ఎందుకంటే అడిగాడు కాబట్టి క్లియర్ అయిపోయింది. ఇవన్నీ తప్పు. ఒక సమాజంలో అందరం కలిసి, నేను ఒకటే గుర్తుపెట్టుకోండి విలేకరులకు, తమ్ముడు ఇది మాత్రం ఒకటి ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారికి ఎవరు వ్యతిరేకం అయితే వాళ్ళకి వ్యతిరేకం నేను, చంద్రబాబు నాయుడు గారికి ఎవరు సపోర్ట్ అయితే వాళ్ళకి సపోర్ట్. నాకు రెండో క్వశ్చన్, రెండో ఏజెండా ఉండదు, రెండో ఏజెండా ఎప్పుడూ ఉండదు మీకు. వాళ్ళ కేశినేని నాని మీదైనా సరే చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఉన్నారని వ్యతిరేకంగా ఉన్నా, నా ఏజెండా ఒకటే ఒకటి, చంద్రబాబు నాయుడు గారికి ఫేవరెట్ ఫేవర్గా ఉన్న వాళ్ళకి నేను ఫేవరు, చంద్రబాబు గారికి వ్యతిరేకం ఎవరు? జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్, వాళ్ళకి నేను వ్యతిరేకం. అని ఎవరికి వ్యతిరేకం కాదు, నేను అందరిని ప్రేమించే మనిషిని. ఒక బీసీని విజయవాడ నగరంలో ఒక బీసీని ఇంత పైకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారే. అంతకుముందు బీసీ నాయకత్వం లేదు విజయవాడ సిటీకి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇక్కడ చూడండి, అందరూ చూడండి, అందరూ అన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మా మీద ఈర్ష్యతో కొంతమంది అలాంటివి రాసినా సరే దయచేసి నాకైతే ఎవరితో గొడవలు ఉండవు. పాపం సుజనా చౌదరి గారు కూడా చాలా ఇబ్బంది, ఏంటి ఇదేంటి మనం ఏదో చక్కగా అన్నీ మాట్లాడుకుంటే డెవలప్మెంట్ల గురించి ఎలా రాశారు, ఆ పాపకేమో నేను అంత సహాయం చేస్తానంటే, ఇప్పుడే మీరే అన్నారు కదా చంద్రబాబు గారికి కూడా భుజం మీద వేసుకొని అతను పో అతను పనిచేసినట్టు అతను పోటీ చేసినట్టు పనిచేసి గెలిపించారండి అని చెప్పడం ఇవన్నీ తప్పు. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి వార్తలు రాయకండి. ఇంకో.